హాయ్ అండి, నమస్తే. ఇదిగోండి, ఇది కోహ్లర్ ఆటోసెన్స్ ప్లస్ అంటారండి దీన్ని. థర్మోస్టాట్ వాల్ అండి. దీని కోడ్ నెంబర్ ఇచ్చి దాని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసాను చూడండి. అయితే అన్బాక్సింగ్ చేస్తున్నానండి. ఇది మీకు నేనేదో ఇన్ఫర్మేషన్ చెప్పాలనే తప్పండి, వేరే తెలుసున్న వాళ్ళకైతే కాదు. ఈ రైట్ సైడ్ నుంచి కూల్ వాటర్ ఇన్లెట్ అండి, ఫిల్టర్ ఉంది అందులోనే. స్పిరిట్ లెవెల్ ఇచ్చాడండి, మ్యాక్సిమం మినిమం కాడ కరెక్ట్గా చెక్ చేసుకోవాలన్నది. ఇదిగోండి, ఇది లెఫ్ట్ సైడ్ నుంచి హాట్ వాటర్ అండి, ఇది ఇన్లెట్. ఇది డెలివరీ పాయింట్లు రెండు ఉంటాయండి. మనం డెలివరీ పాయింట్ ఎటుది ఎటు ఉపయోగించుకున్నా పర్వాలేదు, అంటే ఓవర్ హెడ్ షవర్కైనా ఉపయోగించుకోవచ్చండి, ఎటైనా సరే స్పౌట్కి ఎటైనా సరే ఉపయోగించుకోవచ్చండి. ఈ విధంగా చిప్పింగ్ చేస్తున్నామండి. ఈ విధంగా చిప్పింగ్ చేసి ఇదిగోండి పైప్ లైన్ చేస్తున్నాం. మీరు జాగ్రత్తగా చూడండి. అంటే మీకు చెప్పాలని ఒక ఆలోచన నాది అంతేగానండి, ఇందులో నాకు వచ్చేదేం లేదండి. అంటే నా పని వేరే వాళ్ళకి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి తెలుస్తుందని ఒక ఉద్దేశంతో నేను చెప్పడం అండి. నెక్స్ట్ ఏంటంటే అండి, ఇక నువ్వు స్టెప్పర్ బెండ్ వేసామండి. ఇది కూల్ వాటర్ పైప్ మీద పైప్ ఎక్కుతుందండి, రైట్ సైడ్ నుంచి కూల్ వాటర్. ఇక ఇలా ఎంటీఎల్ఏ బిగించుకోనండి. ఈ డైవర్టర్ ఇక్కడ బిగిస్తున్నామండి. స్పిరిట్ లెవెల్ మొత్తం తప్పకుండా యూజ్ చేసుకోండి. ఎందుకంటే అండి ఏమాత్రం కొంచెం తేడా వచ్చినా మళ్ళీ టైల్స్ పగలు కొట్టుకోవడం, ఫ్రంట్ అప్పర్ ప్లేట్ పట్టకపోవడం అన్నీ చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే అండి వాళ్ళు లక్షలు లక్షలు పెట్టి బిల్డింగ్ కట్టుకుంటారండి, మనం పని పర్ఫెక్ట్గా చేయాలి కదండి. అది మైండ్లో పెట్టుకోండి. ఎందుకంటే అండి ఏమాత్రం కొంచెం తేడా వచ్చినా మళ్ళీ అప్పర్ ప్లేట్ పట్టదు, అందుకనే ఇంత నొక్కి చెప్తున్నాను. ఇదిగోండి వడమ్మ వేస్తున్నానండి పైనుంచి కింద వరకు. వడమ్మ ఎందుకు వేస్తున్నానంటే అండి, అక్కడ లైన్ తాడు కొడతానండి. ఆ లైన్ తాడు కొట్టండి, ఆ సవర్ నిప్పలండి, కింద స్పౌట్ నిప్పలు, సెంటర్ డైవర్టర్ స్క్రూ ఇవన్నీ కరెక్ట్గా సరిపోవాలండి. అందుకే లైన్ తాడు కొట్టుకున్నాం, అక్కడి నుంచి చూసుకుంటాం. ఈ పక్క నుంచి గోడ నుంచి చూసుకోవచ్చు కదా అని అంటారేమో, గోడ ఏముందండి కొంచెం ప్లాస్టింగ్ అటు ఇటు అయినా సరే మనకు లెవెల్కి రాదండి, దానివల్ల సైడ్ అయిపోతుందనే ఉద్దేశంతో నేను లైన్ తాడు కొట్టుకున్నాను. పని పర్ఫెక్ట్గా ఉండాలండి ఎప్పుడైనా సరే అండి. ఎందుకంటే మనల్ని నమ్మి పని ఇచ్చిన వాళ్ళని మనం ఎప్పుడూ బాధ పెట్టకూడదండి. ఎందుకంటే దేవుడు మనకి ఓనర్లను మనకు పని ఇచ్చాడంటే దేవుడే చూపించాడు దారి అని అనుకోవాలండి. నా ఉద్దేశం అదండి, నేను అలా బతుకుతానండి. ఎందుకంటే అండి మనకు పని ఇచ్చిన వాళ్ళే మనకు దేవుళ్ళండి. దేవుడు అన్నవాడు పని వాళ్ళని ఇచ్చిన వాళ్ళని మనకి ఇచ్చాడంటే ఆ దేవుడు మనల్ని శుభ్రంగా చూస్తాడు. ఎందుకంటే ఓనర్లు బాగుంటే వర్కర్లు బాగుంటామండి. నెక్స్ట్ ఏంటంటే అండి, ఇదిగోండి మొత్తం టోటల్గా ఇలా పైప్ లైన్ చేశానండి. Hot and cooled over head షవర్లు అన్ని పెట్టి ఇక్కడ బేసిన్ డవర్ అండి. హాట్ అండ్ కూల్డ్ ఉంటుందండి. దీనికి కూడా గ్రేజర్ పాయింట్లు పెట్టాం, ప్లస్ హీట్ పంపుకి కూడా పెట్టామండి పైన. టోటల్గా ఇలా వచ్చిందండి. ఇందులోనే డబ్ల్యూసీ కన్సీల్డ్ ట్యాంకు కూడా ఉందండి, మీకు చూపిస్తాను. ఇదిగోండి ఓవర్ హెడ్ షవర్ అనేది. ఓవర్ హెడ్ షవర్ వచ్చి సెవెన్ ఫీట్ అండి, డైవర్టర్ వచ్చి ఫోర్ ఫీట్ అండి సెంటర్ స్క్రూకి. ఈ స్పౌట్ వచ్చి థర్టీ ఇంచ్ అండి, ఫ్లోర్ ఫినిషింగ్ లెవెల్ నుంచి అండి. అంటే మన ఫినిషింగ్ లెవెల్ వాళ్ళు టైల్ టైల్స్ మిస్త్రీలు వాళ్ళు ముందు చెప్పరండి మనకి, మనమే ఎంత అని డిసైడ్ చేసుకోవాలండి. మనం పెట్టే నాన్న ట్రాప్ డైవర్ట్కి ఒక అంగుళం వాటం చూపించుకొని మనమే చెప్పాలండి. అలాగే ఇది డబ్ల్యూసీ కన్సీల్డ్ వాల్ ట్యాంక్ అండి. ఇది మొత్తం దీని ప్రైస్ వచ్చి ట్వెల్వ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి. ఇదిగోండి డైవర్టర్ క్యాప్ తీసేటప్పటికి లోపల ఇలాగ ఉంటుందండి ఇది. మీరు నా ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. Thank you అండి. Thanks for.